హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఈ రోజు అయితే ఒక సర్ప్రైజ్ అయితే ఒకటి ఉందండి, అది చెప్తాను. మన ఇంటికి గెస్ట్లు అయితే వస్తున్నారు. ఎవరు ఆ గెస్ట్లు, ఎందుకు వస్తున్నారు, ఏమిటి అనేది మొత్తం వ్లాగ్ చూడండి, స్కిప్ చేయకుండా. అందరికీ తెలిసిన గెస్ట్లు అనమాట. మా ఇంటికి గెస్ట్లు అంటే మాకు తెలిసిన వాళ్ళు కాదండి, అందరికీ తెలిసిన గెస్ట్లు మా ఇంటికి రాబోతున్నారనమాట. సో వాళ్ళు ఎవరు ఏంటి అనేది వ్లాగ్లో చెప్పేస్తాను అండ్ వాళ్ళని కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఈరోజు వస్తున్నారు అని మాకు తెలిసింది ఇన్ఫర్మేషన్. సో దానికోసం నేను ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉన్నా అనమాట. ఆ చిన్న చిన్న అరేంజ్మెంట్స్ మీకు కూడా చూపించేద్దామని నేనైతే ఫిక్స్ అయిపోయాను. సో ఈరోజు వ్లాగ్ అయితే అదే. ఇంతకీ ఎవరు ఎవరైనా యాంగ్జైటీగా ఉన్నారా? నేనైతే ఉన్నాను, మరి మీరు ఉన్నారా తెలియదు. అందరికి తెలిసిన గెస్ట్లు అని చెప్తున్నాను కదా, అంటే మ్యాక్సిమం తెలుస్తుంది, కొంతమంది తెలియకపోతే that is not my problem. Okay, so ఇప్పుడైతే ఎప్పుడు రోజు ఉన్న ఇల్లుని ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే కొంచెం నీట్గా చేసుకుంటాం కదండి, మరీ అంత దారుణంగా అయితే ఉంచం కదా. అందుకని నేను ఏమేమి చేశానో చూపిస్తాను. ఆల్రెడీ ఈరోజు ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. మాకు మార్నింగ్ చెప్పారు వస్తా ఉన్నాము అని. సో వాటి కోసం మేము కొన్ని అయితే ప్లాన్ చేసుకున్నాం. ఆ ప్లానింగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను, చూసేద్దామా ఇప్పుడు. కొంచెం నీట్గా సర్దేసుకున్నా ఇక్కడ. ఇప్పుడు ఈ ప్లేట్స్ తీసాను అనమాట వస్తున్నారని చెప్పి. సో ఇవి క్లీన్ చేయాలి. ఎవరన్నా వస్తే మన క్లీనింగ్ అన్నీ గుర్తొస్తాయి కదా. చూడండి లోపల మరుగు పడిపోయినట్టు. సో ఇక్కడైతే నీట్గా అయిపోయింది. మరి మన ఇంటికి ఒక ఆడపడుచు వస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి కదా, దానికోసం అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట ఫ్రూట్స్ అన్నీ. ఇక్కడ కూడా రెడీ చేసుకుంటున్నా. ఇంక ఇంతకు మించి నీట్గా చేయడం అంటే కష్టమే, ఎందుకంటే అవన్నీ తీసి ఎక్కడన్నా పడేయాలి, అవన్నీ మనం చేయలేం కాబట్టి. ప్రజెంట్ అయితే ఇలా సర్దాను, ఇంక ఇది ఒకటి సర్దాలి. ప్లస్ అది కాకుండా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి గెస్ట్లకి ఏమన్నా పెట్టడానికి ప్లేట్స్ రెడీ చేశాను అనమాట. సో ఇవి రెండే ఉన్నాయి, ఇంకా ఏమన్నా పెట్టాలని చూస్తున్నా. ఫైనల్లీ అవన్నీ ఒకటి తర్వాత చూపిస్తా. ఓవరాల్గా హౌస్ అయితే చూపించేస్తున్నా. జింగ్ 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 డంగ్ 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 డంగ్. ఇది కూడా నీట్గా సర్దేశాను కదా, ఇలా ఉంటుంది అనమాట. అక్కడ తీయాలి.
ఇప్పుడు. సో ఎంత నీట్గా అంటే కష్టం మనం ఎప్పుడైనా. ఇది కూడా ఇది కూడా నీట్గా చేసేసుకున్నా. సో మన పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఏ ఎలా అన్నా ఇప్పుడు వాళ్ళైతే సేమ్ నార్మల్గా అయితే రారండి, శాంటా క్లాస్ డ్రెస్సుల్లో వస్తారనమాట. పిల్లలకు కూడా ఏం చెప్పొద్దన్నారు. సో మేమైతే పిల్లలకు కూడా ఏం చెప్పలేదు, సర్ప్రైజ్ లాగానే చూస్తున్నాం. మరి ఏం చేస్తారు ఏంటి అనేది చూద్దాము. ఇంతకీ మా హస్బెండ్కి కూడా తెలీదు ఏ గెటప్లో వస్తున్నారని. జస్ట్ ఇప్పుడు వీడియో ఆన్ చేశాను కదా, ఈ వీడియోలో చెప్తుంటే విన్నారనమాట, శాంటా క్లాస్ డ్రెస్సులో వస్తున్నారంట. సో నార్మల్గా అయితే రావట్లేదు. వాళ్ళు ఎవరు ఏంటి అనేది యాంగ్జైటీగా ఉందా చెప్పేస్తాను, వాళ్ళు చూసాక మీరే గుర్తుపట్టండి. ఏంటి చెప్పొద్దా? ఓకే, వాళ్ళు చూసాక మీరే గుర్తుపట్టండి. గుర్తుపట్టారు లేదు చెప్పండి, నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇప్పుడైతే వర్క్స్ అన్ని ఫినిష్ చేసేసాను. నేనైతే ఇలా రెడీ అయి ఉన్నా అనమాట. సాయంత్రానికి మళ్ళీ వేరే వేరేలా రెడీ అవుతాను. ఏ బాయ్ ఓకేనా? వేరేలా రెడీ అవునా? ఇప్పుడైతే మరి వాళ్ళ కోసం ఏం అరేంజ్మెంట్స్ చేశారు అనుకుంటారు కదా, చూపించానుగా. ఇల్లు అయితే ముందు నీట్గా చేసుకున్నా, ఇంకా వాళ్ళ కోసం ఏమన్నా చేయాల్సినవి ఉన్నవి వ్లాగ్లో కంటిన్యూషన్ వస్తాయి, చూసుకోండి. ఇవేమో మేము తినడానికి తాటి అదే మ్యాంగో బైట్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఏదో మ్యాంగో బైట్స్, జీడిపప్పు, క్యాష్యూస్, గులగుల జామ్, ఇంకా స్వీట్స్. ఇవి మోతిచూర్ లడ్డూలు. ఇవేమో ఏం తీసుకున్నాం, కొంచెం సమోసా టైప్ ఉంటాయి, ఇవి కూడా స్వీట్సేనండి ఒకటి. ఇంకొకటి హల్వా. సో ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అక్కడ కొన్ని సర్దాను. ఇప్పుడైతే తనకి వచ్చినాక నేను ఏదైనా బ్లౌజ్ పీస్ అంటే వచ్చిన వాళ్ళకి, అమ్మాయిలకి, ఆడబిడ్డలకి అంటే ఆడపడుచులకి, వచ్చిన వాళ్ళకి ఇంటికి ఎవరైనా వస్తే మనం జాకెట్ ముక్కలు అలాంటివి పెడతాం కదా. నేనైతే ఏదైనా శారీ ఏమైనా ప్లాన్ చేస్తున్నాను. ఇంట్లో శారీస్ అయితే లేవు, అంటే ఉన్నా నేను పెట్టను అనుకోండి. అప్పటికప్పుడు ఎవరన్నా వచ్చినా హడావుడిగా బ్లౌజ్ అయితే పెట్టేస్తాను. బట్ ఇది కొంచెం ముందు తెలిసింది కాబట్టి, మార్నింగ్ అంటే ఈవినింగ్ వస్తా అన్నారు కాబట్టి సో నాకు టైం దొరికింది. అండ్ నేను ఒక శారీ కూడా తీసుకున్నాను, పర్చేస్ చేశాను అనమాట. ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను. బిల్ ఇదిగోండి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, జస్ట్ ఇందాకే వచ్చాము తీసుకొని. షాపింగ్ పని కూడా కంప్లీట్ అయ్యింది. సో శారీ అయితే చూపిస్తా కంపల్సరిగా.
నాకు బాగా నచ్చిందండి. ఎందుకనో అంటే అక్కడ లైటింగ్స్కి అనే ఏమో తెలియదు కానీ నాకైతే అక్కడ బాగా నచ్చింది ఈ చీర. అంటే నేను కట్టుకునేటట్టు తీసుకుంటాను అనమాట, ఎవరికన్నా పెట్టినా సరే నేను ఏవైతే కడతానో ఆ టైపే తీసుకుంటాను. సో అందుకని ఇదిగోండి, దీని బ్లౌజ్ కూడా వెరైటీ ఇచ్చాడు అండ్ లేస్ ఒకటి ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది కదా చీర, కొంచెం ట్రెండీ లుక్ ఉంటుంది. నేనైతే కొంచెం అలాంటియే ప్రిఫర్ చేస్తానన్నమాట. అందులో తనకి ఇలాంటివి చాలా బాగుంటాయి అనిపించింది. అంటే మనుషులు వచ్చేదాన్ని బట్టి వాళ్ళని బట్టి కూడా మనం చీరలు తీసుకోవాలి కదా. ఇప్పుడు పెద్దవాళ్ళకి చిన్న పిల్లలు వేసుకునే శారీస్ తీసుకోలేము, అలాగే చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి కట్టే శారీస్ తీసుకోలేము కదా. సో నాకు తను పెద్ద అమ్మాయి కాదు కాబట్టి, కొంచెం చిన్నపిల్లే కాబట్టి అంటే ఇలాంటి తీసుకోవాలనిపించింది. నేను వేర్ చేసే టైప్ అనమాట. సో కాస్ట్ కూడా ఎక్కువే పడిందండి, మరి తక్కువ రేట్ అయితే ఏం కాదు. నాకైతే బాగా నచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది స్నఫ్ కలర్లో వచ్చిందనమాట. వైట్గా ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది, బ్లాక్ కలర్గా ఉండే వాళ్ళకి ఓకేగా ఉంటుంది. బట్ ఆ అమ్మాయి అయితే మంచి ఫెయిర్ కలరే. సో ఏంటి అన్నీ చెప్తుంది, వాళ్ళ పేర్లు చెప్పట్లేదు అనుకుంటున్నారా? మీరు చూడాలి, మీరు ఫీల్ అవ్వాలి, ఏంటంటే యాంగ్జైటీ అవ్వాలి అనమాట. వా వీళ్ళు వచ్చారా అని నేను అవుతున్నాను చూడండి అలాగా. అందుకని పేర్లు మెన్షన్ చేయట్లేదు, లాస్ట్ వరకు చూసేయండి, చూసాక తెలిసింది. సో శారీ అయితే ఇది. ఈ బ్లౌజ్ కాకపోయినా చక్కగా సిల్వర్ కలర్ ఆల్రెడీ మన దగ్గర ఉంటే అదైనా వేర్ చేసుకోవచ్చు ఆటోమేటిక్గా. ఎంత బాగుంటుందో, చాలా ట్రెండీ లుక్ ఉంటుంది. సో ఇది అంటే నేను పెడుతున్నాను ఈ చీర అని చెప్పి చెప్పట్లేదండోయ్, కొన్ని ఐడియాస్ ఉన్నాయి కాబట్టి మీకు చెప్తున్నాను. ఒకవేళ ఇలాంటి చీరలు తీసుకుంటే మీరు కూడా అలా ఫాలో అవుతారని. సో ఇదనమాట ఈ చీర. ఇదిగో ఇప్పుడే మొత్తం తీసేస్తున్నాను అనవసరంగా, అమ్మాయి వచ్చేదాకా కూడా ఉంచేటట్లేను నేను. సో మీకు చూపిస్తానని చెప్పి మొత్తం తీసి పడేస్తున్నా. నెక్స్ట్ మనం ఏం చేస్తామో చూపిస్తాను. వాళ్ళు వచ్చేస్తారు, ఇంకా ఒక వన్ అవర్లో అయితే వచ్చేస్తారు. సో ఇప్పుడు ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా ఫినిష్ చేద్దాము. వాళ్ళు వచ్చేటప్పటికి నేనేం ప్లాన్ చేసుకున్నాను కూడా చూపిస్తాను. వాళ్ళు వస్తారని చెప్పి నేను ఇది కూడా తెచ్చుకున్నాను అనమాట. ఏదో లేండి, అదొక ఆనందం అంతే. ఇది ఒకటి తెచ్చుకున్నా, ప్లస్ అది కాకుండా స్ప్రే కూడా తెచ్చుకున్నా అనమాట. సో నా ఐడియాస్ నాకు ఉన్నాయి, ఏవో మంచి అనుకోండి, పిచ్చి అనుకోండి, ఏదన్నా అనుకోండి. సో ఇవన్నమాట మన ప్లాన్లు, ఇవైతే ఉన్నాయి. మరి వాళ్ళు వచ్చాక ఎంత టైం ఉంటారు, అసలు ఇవన్నీ మనకి టైం కుదురుతుందా లేదా కూడా తెలియదు. జస్ట్ అయితే ఇప్పుడు ఇంతవరకు కంప్లీట్ చేసాము. తర్వాత ఇంకా కంటిన్యూ చేసేస్తా చూసేయండి.
ఇక శారీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మెయిన్ శారీ అంతా చిన్న చిన్న లైన్స్ చెక్సే కానీ ఇంకంతకు మించి ఏం లేదు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మరి ట్రాన్స్పరెంట్ కాదు. నేను ఎలా అయితే వేర్ చేస్తాను అలాంటిదే, చాలా నీట్గా అనిపించింది. ఆ లేస్ రావడం హైలైట్ అనమాట. దానికి తగ్గ బ్లౌజ్ కూడా ఇచ్చాడు. సో ఈ బ్లౌజ్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఉన్నవి ఏదైనా పేరప్ చేసేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది. సో ఇంకా ఇది తీసుకొచ్చి తనకి తన ఫేస్ కట్కి చాలా బాగుంటుంది అనిపించింది. సో ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇంట్లో వర్క్స్ ఫాస్ట్గా ఫినిష్ చేద్దాం. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారు అని అన్నారు, మరి ఏ టైం అయిద్దని నాకు తెలీదు. సో ఉన్నవన్నీ ప్లేట్లన్నీ తీసాను కదా, ఎలాగో లోపల నుంచి తవకల్లో బయటపడినట్టు బయటపడి అవన్నీ తీసి క్లీన్ చేస్తున్నా. చూసారుగా, ఇంకా స్టిక్కర్స్ కూడా తీయలేదు, అదే చెప్తున్నా అనమాట.
ఇప్పుడే పిల్లడు కూడా వచ్చాడు. వాడి వర్క్స్ కంప్లీట్ చేసేసాక కొంచెం నేను బాత్ చేసేస్తాను. బాత్ చేసేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఉంటే వచ్చిన వాళ్ళకి కొంచెం ఏమన్నా చూడొచ్చు. సో ఇప్పుడైతే పిల్లాడి వర్క్స్ కంప్లీట్ చేశాక నేనైతే ఫ్రెష్ అయిపోతాను, అంటే అందరం ఫ్రెష్ అయిపోతాము. సో ఇప్పుడైతే అదే పని.
ఫైనల్గా నేనైతే ఈ శారీ వేర్ చేశాను. ఇప్పుడు జడ కూడా వేసేసుకొని ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేసేస్తాను దీనికి. నేను ఎలా రెడీ అయ్యాను ఏంటి అనేది పెద్దగా ఏం రెడీ అవ్వలేదండి, జస్ట్ సింపుల్గా శారీ వేర్ చేసి దానికి తగ్గ స్టిక్కర్ పెట్టేసుకున్నా అంతే. అంతకు మించి ఏం రెడీ అవ్వను. నేను ఎప్పుడు ఇంతేనండి, చాలా సింపుల్. ఏమి ఫేస్కి అప్లై చేయను కూడా, పౌడర్ లైట్గా పౌడర్, అంతకు మించి ఏం అప్లై చేయను అనమాట.
అందుకే పొద్దున పూట వెళ్దాం పదాక మనం.
చలికాలం
అదే చలికాలం గుర్తొచ్చి
అక్కడ డిస్కషన్ ఏంటంటే ఏం లేదండి, last year one day only walk వెళ్దాము అని చెప్పి ఒక రోజు వాకింగ్కి వెళ్ళాము, ఒక హాఫ్ అన్ అవర్.
లాస్ట్ ఇయర్ వెళ్ళాం, తుఫాన్ వచ్చింది, ఆపేసాం దెబ్బకి. మళ్ళీ చలికాలం వచ్చే గుర్తురాల.
మేము అంతకుమించి చేయలేకపోయాము.
సంవత్సరం అయిపోయింది.
నెక్స్ట్ డే కూడా వెళ్దాం హాఫ్ అన్ అవర్ అనేసరికి ఆ నెక్స్ట్ డే నుంచి తుఫాన్ పట్టేసుకుంది అనమాట. సో మన మొఖాలకి అది కూడా సెట్ కాదు. సో వాకింగ్ అవన్నీ ఎక్సెట్రా గట్రా గట్రా అన్ని తీసేయాలి. ఇప్పుడు కూడా అదే అనుకుంటున్నాం. ఈలోపు మనకు చూసారుగా తుఫాన్ సూచనలు బాగా కనబడుతున్నాయి, అందుకే మేము వాకింగ్ వాటికి దూరంగా ఉంటున్నాం అనమాట.
పెడదాంలే దానికి, ఈ ప్లేట్లో పెడదాం. నైట్ వచ్చింది, ఈ టీ మా కోసం వాళ్ళ కోసం.
ఇలాంటిది నేను తీసుకున్నా. కాకపోతే దీనికి లేస్ అది వచ్చేసరికి ఎక్కువ ఇస్తా.
మరి ఆ లేస్కే పడింది రేటు, లేకపోతే అంత పడదు.
వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్.
అందు అది నేర్చుకున్నాం అక్క అనిపిస్తుంది నాకైతే. అయ్యో షుగర్ అయిపోయిందండి.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్లో వస్తున్నారని చెప్పాం కదా, వాళ్ళకి చాలా అపాయింట్మెంట్స్ ఉన్నాయి. అందరి దగ్గర కవర్ చేసుకుంటూ అన్నీ చేసుకుంటూ మన ఇంటికి రావాలి కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చేమో మేబీ. బట్ నేను అప్పటికి కాల్ చేసి కనుక్కున్నాను, ఇంకొక ఒక్క వన్ అవర్ అన్నారు.
లేకపోతే గులాబ్ జామ్ పెడదామా?
ఈలోపు ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకొని అంటే చిన్న
ఏ గులాబ్ జాము ఒక చిన్న దానిలో
చిన్న కప్పులు లేవు, బాబాయ్ వెళ్ళాడుగా.
చిన్నగా కంప్లీట్ చేసుకున్నా. ఏముందిలేండి, కబుర్లు చెప్పుకుంటే ఆ టైం కూడా కంప్లీట్ అయిపోతుంది అన్నట్టు.
చిన్న కప్పులు తేరా తండే అటు.
నేను తారా అంట.
ఎందుకంటే ఇంట్లో ఒకళ్ళమే అంటే బోర్, కానీ ఇంతమంది వస్తే ఏ ఒక మాటలు కబుర్లు సరిపోతాయి కదా. ఇప్పుడైతే అక్కడ వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్ చేస్తున్నా. స్వీట్స్ హాట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ప్లేట్లో అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక దానికి కావాల్సిన బౌల్స్ వెతుక్కుంటున్నాను అనమాట. వాటి కోసం అన్నీ తీస్తున్నాను. ఇంక ఇల్లంతా చిందరవందర చేస్తాను, ఏమన్నా కనపడలేదంటే మొత్తం బయటపడేస్తాను అన్నట్టు అలా తీస్తాను అనమాట. ముందు పని అయితే అవ్వాలి అన్న ముందు. అదిగోండి మన అయితే కంప్లీట్గా అన్నీ అరేంజ్ చేసాము. ఒక ఫైవ్ మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, బట్ అక్కడ వచ్చేవాళ్ళు ఎంతమంది అనేది చూద్దాము.
రావు తినేసా. పిల్లలేదు ఇంకా రాలా? ఏమే పిల్లలు?
వచ్చేసారు మా పిల్లకాయలు, ఓ ఆడేసుకుంటున్నారు. ఇద్దరికిద్దరు సరిపోయారండి. ఇప్పుడు ఒక సాంగ్ కరెక్ట్గా సెట్ అయింది. దమ్ముంటే పట్టుకో రషికావత్తు, పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్. దమ్ముంటే పట్టుకో రషికావత్తు, పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్. ఆ పాట తగ్గట్టు వేస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉన్నారు.
ఎస్ ఎస్ దెబ్బలు పడతాయి రో గుడ్డు.
ఏ బయట ఎందుకు?
ఏంది ఆరింటికి అన్నావు, ఆరున్నర.
తీసా. వాళ్ళు వీడియో తీస్తున్నారు. పిల్లలకి చూపిద్దామా?
ఎలా?
పిల్లలకి ఇప్పుడే చూపిద్దామా?
ఆహా, ఇక్కడికి వచ్చారు కదా, నాకు పట్టుకు వీడియో.
ఎప్పటి నుంచో వెయిటింగ్ చేస్తూ చేస్తూ ఫైనల్గా వాళ్ళైతే వచ్చేసారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వే వేరే దారి నుంచి వచ్చారండి. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. రాగానే మేమే షాక్ అయ్యాం, ఎందుకంటే ఇలాంటి అరేంజ్మెంట్స్తో వస్తారని ఎప్పుడు తెలియదు మాకు. అండ్ చూసి షాక్ అయ్యామన్నమాట. పిల్లలైతే లోపల ఉన్నారు, అక్క నేను బయట నుంచి మాట్లాడుకుంటున్నాం. ఆ టైంలో వచ్చారు. అదే చెప్తున్నాను, పిల్లలు చూడలేదు లోపల జాగ్రత్తగా ఉండని, మేము బయట ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యి మేము మాట్లాడుతుంటే పిల్లలు బయటకు వచ్చేస్తారని. అసలు వాళ్ళకి ఇంటిమేట్ చేయొద్దు అన్నారండి. మేము వస్తున్న విషయం వాళ్ళకి ఇంటిమేట్ చేయొద్దు అన్నారు. చాలా కష్టపడ్డాం, అది మెన్ పెద్ద టాస్కేనండి మాకైతే. పిల్లలకైతే అసలు చెప్పలేదు, వాళ్ళు వస్తున్నారన్న విషయమే చెప్పలేదు మేము. బట్ చూడంగానే చాలా సర్ప్రైజ్ అయ్యారు అనమాట వీళ్ళు.
మీ పేరేంటి? అయ్యా ఎలా డాన్స్ చేసావు మళ్ళీ? ఎవరు వచ్చారు?
ఓ ఇట్లా వేసావు కదా.
ఎవరు వచ్చారు?
ఎవరాళ్ళు?
ఎవరు? క్రిస్మస్ తాత. ఓకే, హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ హాయ్ అండి.
ఇక ఎవరాళ్ళు చెప్పు, చూడండి రా. కావాలా? కావాలా?
ఇద్దరు పిల్లలు కదా ఇక్కడ.
లోపలికి రండి, లోపలికి రండి.
ఇంకో టాయ్స్.
ఏం కావాలమ్మా?
లోపలికి రండి.
షూస్ వేసి రావచ్చు. షూస్ ఉన్నాయి, పర్లేదు, ఇక్కడే చేద్దాం.
ఆ.
This is for you. Happy Christmas. ఇచ్చుడు.
హ్యాపీ క్రిస్మస్ చెప్పండి.
హ్యాపీ క్రిస్మస్.
హ్యాపీ క్రిస్మస్.
ఏంటి గిఫ్ట్ తీసుకొని వెళ్ళిపోతున్నా? నాతో ఆడుకోవా?
మమ్మీ తీ, నువ్వు తీ. నువ్వు ముందు నువ్వు తీ.
ఆ?
నేను పట్టుకుంటాడు, ఆగు.
నాతో ఆడుకోవా?
నేను పట్టుకుంటా. వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు.
మమ్మీకి ఇచ్చేసాయి గిఫ్ట్స్, మమ్మీకి ఇచ్చేసాయి.
కాసేపు వెళ్తా, ఇంటరాక్ట్ అవుతాం.
ఎవరు చెప్పు.
రండి
మా చిన్నప్పుడు వచ్చారు వీళ్ళు.
రండి. పేరేంటి?
హాయ్.
ఏ స్కూల్ నువ్వు? భాష్యమా? ఓకే. ఏ క్లాసు? బాగా చదువుకుంటున్నావా? నీకు గిఫ్ట్స్ ఎందుకు పంపించారు? ఎవరు పంపించారు నీకు గిఫ్ట్స్ ఎందుకు?
ఇదిగో పట్టు.
క్రిస్మస్ తాత గిఫ్ట్స్ తెచ్చాడు.
సత్యం ఉంటావా?
ఎవరు పంపించాడు? దేవుడు అంటే?
సత్యం అడుగుతున్నా మహేష్ అంట.
గాడ్ అంటే which God? Jesus.
ఆ.
ఓకేనా? మరి ఎందుకు పంపించాడు గిఫ్ట్స్ దేవుడు? ఎందుకు పంపించాడు?
పిల్లల కోసం అంట.
నువ్వు బాగా చదువు, చిల్డ్రన్ హ్యాపీగా ఉండాలి, ఓకేనా? కానీ నేను బాగా చదువుకోవాలి. మరి బాగా చదువుకుంటావా? బాగా చదువుకుంటావని మీ అబ్బాయి బాగా చదువుతాడండి.
ఆ, బాగా చదువుతూ.
మీ అబ్బాయి బాగా చదువుతాడనే దేవుడు గిఫ్ట్స్ పంపించాడు.
గిఫ్ట్స్ పంపించారు.
ఆ, అదే.
ఓకేనా? హ్యాపీనా నువ్వు? నువ్వు హ్యాపీనా? నువ్వు చాలా ఎక్సైటెడ్ ఉన్నావురా. నువ్వు హ్యాపీనా?
ఏయ్, చేతులు చేతి నాన్న.
హ్యాపీనా?
అరే, అక్క ఏదో నెంబర్ ఏదో పెట్టిందంటగా.
ఏంటి ఇంకా
మాట్లాడండి.
గుడ్ బాయ్.
ఒకసారి డాన్స్ చేయండి.
Dance.
Happy happy Christmas, happy happy Christmas
Merry merry Christmas, merry merry Christmas,
ఆ నెంబర్ అడుగుతాను, మళ్ళీ ఫోన్ చేసి
అనాలి, అనాలి.
అనరా?
చెప్తే ఆ నెంబర్ నాకు పెట్టంటాడు.
అందరూ అనండి madam. Happy happy Christmas,
Happy happy merry merry Christmas,
merry merry Christmas, merry
happy happy Christmas.
merry merry Christmas.
merry Christmas.
Okay,
ఒకసారి అడుగు చెప్పు, అడుగు.
ఓకేనా?
bye bye bye.
Bye bye మా bye bye.
అదే ఆగండి ఒక్క నిమిషం. అయ్యో, లోపలికి రండి కొంచెం.
అయ్యో, ఒకసారి ఒకసారి.
పర్లేదు madam.
అయ్యో రండి.
Thank you so much.
Thank you, thank you so much, thank you.
చాలా నచ్చింది మాకు సర్ప్రైజ్. నువ్వు చాలా బాగున్నావురా.
ఇదిగో ఇదిగో
పైకి పైకి
కొట్టండి, పైకి కొట్టండి అటు.
ఇప్పుడు మనం happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
ఏ
Thank you.
బాగుందిరా సర్ప్రైజ్, చాలా బాగుంది.
చాలా మంచి సర్ప్రైజ్ ఇచ్చారు నాకు. మాకు ఏరియా
అరే చెప్పు.
మమ్మీ వాళ్ళదా?
హలో.
Okay
నీ నీకు తెలుసా అంశు, మాది తెచ్చాము ఇవన్నీ అని? అక్కడ చెప్పాలి.
అరే, బావకు ఫోన్ చేశానంట.
okay,
అక్కడ ట్రూ కాల్లో చూస్తే అప్పుడు వెళ్ళాక ఉంది నాకు పెట్టింది, నీకు పెడతాను.
Thank you so much నాన్న, సర్ప్రైజ్ చాలా బాగుంది.
సుజీ.
Thank you, thank you,
thank you,
Thank you so much.
thank you.
Anshu, stop.
Thanks for coming.
thank you surprise అండి.
ఓ ఫోటో ఫోటో.
మంచి సర్ప్రైజ్ ఇచ్చారు. మేము మీకు సర్ప్రైజ్, మీరు మాకు సర్ప్రైజ్ ఇస్తున్నారు.
నాకు అసలు మీరు వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఫోటో తీ. ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఎప్పుడు నుంచి ఎదురు చూస్తున్నాం, వస్తారు వస్తారు అంటుంటే.
Thank you so much.
అలాగే అండి, వీడియోస్ చూస్తా ఉంటాం.
ఎవరు మేడం మెసేజ్ చేసింది మాకు? ఎవరు మేడం మెసేజ్?
చెల్లి.
మీరే మేడం?
నేనే
ఓకే మేడం, మీరు ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు మమ్మల్ని?
నెంబర్ పెడుతున్నా చూడు నీకు.
ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నానండి. మీ ఎప్పుడూ రెగ్యులర్ గా చూస్తానే ఉంటాను. అంటే పేరు బాగుంటుంది చక్కగా. విజయవాడ వాళ్ళు, మా విజయవాడ కదా, మేము సపోర్ట్ చేసుకుంటాం షూర్ గా.
ఏంటి మేడం మాలో మీకు నచ్చింది ఏంటి?
నేను పెట్టాను చూడు నీకు.
ఎందుకు ఫాలో అవుతున్నారు మమ్మల్ని?
అంటే తన స్టూడెంట్ అండి, ఇంపార్ట్ అయ్యింది కదా, అది నచ్చింది ముందు.
అవునమ్మా, అంటే స్టూడెంట్ హాస్టల్ అది కూడా నచ్చింది.
అది అదొకటే కాదులేండి, మీ పేరు కూడా బాగుంటుంది.
అలా కాదు, పేరు ఒకటి బాగుంటది కదా.
మీరు జెన్యున్ గా చేస్తారు అన్ని. మీ ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ మాకు నచ్చుతాయి అన్నమాట. మీరు చేసేవి చాలా నచ్చుతాయి నాకైతే
ఓకే,
Thank you thank you so much అండి.
అసలు.
ఫస్ట్ వైజాగ్ నేను
మీరు చెప్పండి మేడం.
నేను ఫాలో అవుతా ఉంటా మామూలుగా. ఇన్స్టా చూసినప్పుడు పేరు బాగుంటది అనుకుంటాను, కానీ విజయవాడ అని మా చెల్లి చెప్పే వరకు నాకు తెలియదు. వైజాగ్ అట్లా అనుకుంటున్నాను. ఇలా కాల్ చేశారన్నాక చాలా ఎగ్జైట్ అయ్యాం అనమాట.
ఏ చాలు, స్టాప్.
ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఫైవ్ నుంచి ఎదురు చూస్తున్నాం మేము. నేను ఆఫీస్ నుంచి అయిపోయాక వెంటనే ఇటే వచ్చాను అసలు.
అసలు అందరినీ అందరిని తీసుకొని వచ్చేసాము అసలు స్కూల్. పాపం తనేమో కాలేజ్ సెవెన్ కి వస్తుంది, ఫోర్ థర్టీకి
ఓకే,
Thank you, పర్మిషన్ పెట్టి తీసుకొచ్చేసారు.
తీసుకొచ్చేసాము. పర్మిషన్ పెట్టి ఒక వన్ అవర్ అక్కడ కూర్చొని తీసుకొచ్చాం. పిల్లల్ని కూడా అంతే, fast fast తీసుకొచ్చి.
Thank you so much అండి.
అంటే ఎప్పుడు వస్తారో తెలియదు కదా, మీరు సిక్స్ ఆ టైంలో అన్నారు కానీ ఎప్పుడు వస్తారో తెలియదు. ముందు అసలు అందరిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఇంకా రారు, ఇంకా రారు, అందరికి మీసాలు వస్తున్నాయి, ఏంటి ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఎంతసేపు వెయిట్ చేస్తున్నాం మీకోసం. అసలు చూడగానే నేను చాలా సర్ప్రైజ్ అయితే అసలు కొంచెం వస్తారు నిజంగా నిజంగా అలాగే వచ్చినట్టున్నారు.
గెటప్ లో నిజంగా చాలా బాగున్నారు.
శాంటా క్లాస్ వాళ్ళు వస్తారు కదా, మా చిన్నప్పుడు అనుకునే వాళ్ళు అలా వస్తారు, పైనుంచి దిగి వస్తారు అలా అనుకుని అలానే వచ్చారు మీరైతే కార్లో.
ఒకసారి అండి, ఒకసారి.
నాకు అదే ఎంత హ్యాపీగా ఉందో. పిల్లలు చూస్తే ఇంకా ఇది అయిపోయేవాళ్ళు.
మీరు మాకు ఇచ్చిన సర్ప్రైజ్ మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి.
Thank you రా, thank you so much.
మీ పేరేంటి Madam?
Sujatha అండి.
సుజాత గారు.
సుజాత.
మేడం ఇలాగే మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి.
షూర్ అండి, షూర్ అండి.
ఓకే నాన్న, మీరేమైనా చెప్పాలా? ఏమైనా మాట్లాడతావా నువ్వు?
వచ్చినందుకు ఎలా ఉంది నీకు?
మీ స్కూల్లో మీ స్కూల్లో ఫ్రెండ్స్ అందరికీ చెప్తావా?
అసలు?
ఏమని చెప్తావు?
క్రిస్మస్ తాత మా ఇంటికి వచ్చినండి.
Thank you.
చూసావా, ఎవరికి రారు మన ఇంటికి వచ్చారు చూసా. మేము వాళ్ళకి ఏం చెప్పామంటే ఏ ఇయర్ వస్తారో తెలియదు, వస్తారు కానీ మా చిన్నప్పుడు వచ్చారు, ఈ ఈసారి ఇప్పుడు వస్తారా, నెక్స్ట్ ఇయర్ వస్తారా, మీ చిన్నప్పుడు మాత్రం ఒకసారి వస్తారు, వచ్చినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది కదా మీకు, చిన్నపిల్లలు అంటే వాళ్ళకి బాగా ఇష్టం అని ఒక స్టోరీ చెప్పాం.
అయ్యో,
ఇప్పుడు కాదు, లాస్ట్ టైం చెప్పంగానే వీళ్ళిద్దరు ఓకే అనుకున్నారు.
Okay okay
కానీ ఎప్పుడు వస్తారు అంటే అది తెలియదు నాన్న, ఎప్పుడు వస్తారో ఎవరు చెప్పలేము, కానీ ఎన్నేళ్ళకైనా ఒకసారి వస్తారు, అందరి ఇల్లులు కవర్ చేసుకోవాలి కదా, అన్ని దేశంలో అందరి కవర్ చేసుకొని మన ఇంటికి వచ్చినప్పుడు మీరు ఎంజాయ్ చేయండి అన్న.
okay అదే సక్సెస్ అయ్యింది.
ఓకే ఓకే, అందుకే మనం మాట్లాడేదాన్ని భగవంతుడు కూడా ఒక లైన్లో ఉంచుతాడనమాట.
ఆ. ఆ, మీరు మంచిగా ఉండి మీరు మంచిగా ఆడుకుని మీరు యాక్టివ్గా ఉంటే కంపల్సరీగా పైన చూసి వస్తారు.
సందర్భాన్ని బట్టి.
వాళ్ళని ఎవరు పంపుతారు? వీళ్ళు డౌట్లు. వాళ్ళని ఎవరు పంపుతారంటే దేవుడు పంపుతాడు అన్న.
అవును కాదు కాదు కాదు.
ఆ దేవుడు ఎవరు అని అడుగుతారు. క్రిస్మస్ అంటే యేసు ప్రభు వాళ్ళు వస్తారు. వాళ్ళు మిమ్మల్ని ప్రదాతలు అని చెప్పి ఇక్కడికి వచ్చి మీకు గిఫ్ట్లు
ఓ ఫోటో
వీడియో తీస్తున్నా.
ఇస్తారు. మీరు ఎంత బాగా మాట్లాడితే మీకు అన్ని గిఫ్ట్లు వస్తాయి.
వెరీ గుడ్, బాగా చదువుకోండి.
అమ్మమ్మ, ఇది ఒకసారి ఇలా పట్టుకుంటావా?
నాన్న మీరు బాగా చదువుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రావాలా?
వాళ్ళు కనిపించాలి,
ఇటు రండి, మీరిద్దరు ఇటు రావాలి, నువ్వు కూడా ఇటు రా.
కావాలా?
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రావాలా
కనిపించాలి.
మీ ఫ్రెండ్స్ చూపిస్తారా?
వద్దా?
మీ ఫ్రెండ్స్ చూపిస్తారా? ఫొటోస్ మాతో దిగినే చూపించుకుంటారా?
సరే కానీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రావాలా వద్దా? రావాలంటే మీరేం చేయాలి?
గుడ్ బాయ్స్ లా ఉండి బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి. ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు మమ్మల్ని పిలవండి. శాంటాకి కాల్ చేయండి మమ్మీ అంటే మమ్మీ కాల్ చేస్తారు. ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాం. మళ్ళీ రావాలా? Okay done. గట్టిగా చెప్పాలి. అన్నీ అన్నీ ఓకే డాన్స్ చేద్దాం మనం,
ఆ, వేయండి.
సాంగ్ పెట్టి
రెడీ, సాంగ్ పెడతాం, డాన్స్ చేయాలి.
డాన్స్ చేద్దాం ఇప్పుడు మనం, ఓకేనా?
ఆ, ఆ,
జింగిల్ బెల్స్
మేడం పాపం చాలాసేపు నుంచి నించున్నారు, చిన్న డాన్స్ చేద్దాం.
వేద్దాం. జింగిల్ బెల్. ఆ, ఒక్కసారి ఒక్కసారి బొట్టు పెడుతున్నాను.
సాంగ్ పెట్టండి. మనకి మనకి ఏదన్నా టీవీ సౌండ్ వచ్చిందా మేడం?
సాంగ్ చెల్లి
అది పాడైపోయింది.
పాడైపోయిందా?
స- సరి- సరిగ్గా రాదు, సరిగ్గా రాదు, అది
ఆ, ఫోన్
ఓకే.
సరిగ్గా రాదు. చూడండి, ఫోన్ నుంచి టీవీ కనెక్ట్ చేయొచ్చు, రాదు.
మరి మా ఇంటికి వచ్చిన మా ఆడపడుచు కదా.
Thank you so much అండి. Thank you so much. Thank you so much అండి.
చాలా క్యూట్ గా ఉన్నారు
చాలా సో మచ్ అండి.
డాడీ చెప్పమ్మా.
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత మంచి ఫాలోవర్స్ మాకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
నేను కొద్దిగా అన్నయ్యలు క్రిస్మస్కి అదే సపరేట్ చేద్దామంటే వాళ్ళతో పాటు వచ్చాను నాన్న.
Thank you so much అండి. సపోర్ట్ చేస్తూ ఉండండి ఎప్పుడు.
మీకు కూడా
అండి మమ్మల్ని సెలెక్ట్ చేసినందుకు
అదే అన్నయ్య క్రిస్మస్
కాదు,
చాలా చాలా thanks.
డ్రెస్ వేసి ఒక ఫ్యామిలీ సపరేట్ చేస్తున్నారు.
మాకు ఫైవ్ థౌసండ్ మెంబర్స్ లో మమ్మల్ని సెలెక్ట్ చేశారనగానే అది మాకు ముందు వెనకాల బ్యాట్ లెక్క వెనకాల తనుకుంటూ వస్తుంది. ఇదేంటి మమ్మల్ని కాదేమో మాకు డౌట్, ఇంతమందిలో మేమెలా సెలెక్ట్ అయ్యాం?
ఇప్పుడు వచ్చాను నేను బ్యాంక్ నుంచి రాగానే బయలుదేరితే ఒకసారి నేను కూడా ఖాళీ ఉన్నాను కాబట్టి వచ్చాను.
మా వారికి చెప్తే ఆయన డౌట్ అవుతుంది, మనం కాదనుకుంటా అనుకున్నా. అంటే వాళ్ళు డౌట్ గా
కొంచెం
రండి, కంపల్సరీగా రండి.
కూర్చోండి.
పాప ఎంతసేపు మాట్లాడారు.
ఇక చాలాసేపు ఉన్నారండి, నియర్లీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ దాకా ఉన్నట్టున్నారు మా ఇంట్లోనే. పాపం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన టైం అయితే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవర్ కన్నా మించి ఉండకూడదు అనుకున్నారు. బట్ మా ఇంట్లోనే లేట్ అయిపోయింది. అంటే మేము అంతసేపు మాట్లాడడం గలగల మాట్లాడుతూనే ఉన్నాం, చూసారు కదా, మాకు అసలు మాటలే తీరలేదన్నమాట. వాళ్ళతో మాట్లాడిన కొద్దీ మాటలు వస్తానున్నాయి. ఇంకా అందరికీ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేస్తున్నాం, బాయ్ బాయ్ చెప్తున్నారు మాకు. ఇంకా కిందకు వచ్చి వాళ్ళందరికీ బాయ్ చెప్తున్నాం అనమాట. చూసారు కదా వాళ్ళ బ్యాచ్ అయితే గ్యాంగ్ ఎంతమంది వచ్చారు, నియర్లీ ఒక ఎయిట్ మెంబర్స్ దాకా ఉన్నారండి. అదిగోండి one two three four five six seven eight nine nine ten members దాకా వచ్చేసారు. మేమైతే ఫైవ్ మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేసామన్నమాట. సో ఇక ఫైనల్గా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇదండి చూశారు కదా మన విజయవాడ వాళ్ళు ఇన్స్టా కపుల్స్, బాగా ఫేమస్ అయిన కపుల్స్. అలాగే యూట్యూబ్లో కూడా ఉందండి, ఒకవేళ ఎవరన్నా చెక్ చేయాలనుకుంటే చెక్ చేయండి, పూజిత సురేందర్ వాళ్ళిద్దరి పేర్లు.
ఇక వాళ్ళు వెళ్ళిపోయాక మన కబుర్లు మామూలే కదా.
సో ఇదండి.
వచ్చాక
అంటే అక్కడ అరేంజ్ చేసుకున్నవి చాలా తినకుండా విడిపోయారండి. ఆ ఉన్నవి ఇంకా మేము కంప్లీట్ చేస్తున్నాం అనమాట. వెళ్ళాక మేము అలసిపోయాము.
అది ఈ రోజు వ్లాగ్ అయితే ఇదండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో చెప్పండి. ఆ ఎవరు వచ్చారో చూసారు కదా, పూజిత సురేందర్ గారు అనమాట. సో విజయవాడ బ్యాచ్. మన విజయవాడ అంటే మనం ఆ మాత్రం వెల్కమింగ్ ఇవ్వాలి, ఆ మాత్రం సపోర్ట్ చేయాలి అని నేనైతే అనుకుంటాను. విజయవాడ వాళ్ళని విజయవాడ వాళ్ళే సపోర్ట్ చేయకపోతే ఎలా అండి అన్నట్టు. సో ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఫ్యూచర్లో ఏమన్నా కనబడతారేమో వస్తారేమో చూడాలి.
వస్తామని అయితే మాట ఇచ్చారు,
సో ఆ మాట నిలబెట్టుకుంటారు అనుకుంటున్నాము. ఇదే ఇదండి.
చూద్దాం. ఈసారి లంచ్ ప్లాన్ చేద్దాం.
ఎస్, ఈసారి లంచ్ ప్లాన్ చేద్దాం. ఇది ఎలా అనుకోకుండా ఇప్పుడు కొంచెం మనం చూసాం కదా వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది, లంచ్ ప్లాన్ చేద్దాం.
ఎక్స్పెక్టెడ్ కదా, సడన్ గా వచ్చారు కాబట్టి ఈసారి లంచ్.
ఇదండి ఈరోజు బ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న నా ఛానల్ని సపోర్ట్ చేయండి. విజయవాడ వాళ్ళు చాలా మంది చూస్తే ముందు వాళ్ళందరూ సపోర్ట్ చేయండి, తర్వాత వేరే వాళ్ళ దగ్గరికి వెళ్దాము. ఎందుకంటే మేము విజయవాడ వాళ్ళకి కంపల్సరీ సపోర్ట్ చేస్తామన్నమాట. So that's all for today. Bye bye everyone.
ఇక మన పిల్లలు అయితే మంచి ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. ఎందుకంటే శాంటా క్లాజెస్ వచ్చి ఇలాగ గిఫ్ట్లు ఇవ్వడం అనేది చూస్తూ ఉంటారు కదా వీడియోస్లోనే. మా ఇంటికి వచ్చి మా మాకు ఇచ్చారు అని చెప్పి పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నారు. ఇదిగోండి గిఫ్ట్లు అయితే తెగ ఓపెన్ చేస్తున్నారు. ఏమున్నాయి ఏంటా అంటే డ్రెస్ ఒకటి, అలాగే కారు, పిల్లలు అబ్బాయిలు కదండి కార్లు ఇచ్చారు. సో వీళ్ళిద్దరు అయితే మంచి ఫుల్ ఖుషి అనమాట. సో ఇదండి ఈరోజు బ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నా లింక్ని అందరికి ఫార్వర్డ్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి. కొంచెం నేనే ఎలా అయితే అందరినీ సపోర్ట్ చేస్తానో నన్ను కూడా అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ఆదరణ మాకు కూడా అవసరమే. సో ఇదండి ఈరోజు vlog. That's all for today. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో, ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. నాకైతే టైం అయితే అస్సలు సెట్ అవ్వట్లేదండి. ఇవన్నీ వ్లాగ్స్ ఎడిట్ చేయడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది. సో ఇంకా చాలా ఉన్నాయి, ముందు ముందు వస్తూ ఉంటాము. మంచి మంచి వ్లాగ్స్ తీసుకుంటూ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye everyone.